ఓం శ్రీ గురుభ్యో నమః. కనులన్మూసిన శంఖ చక్రవర సార్ంగస్ఫార కౌమోదకి వనమాలాభయ దివ్య చిహ్నితరుచుల్ వర్షాబ్ద గర్భంబునందున బాలారుణ రశ్మి మంజులముగా తూగాడు పీతాంబరంబనిదం పూర్వమనుక్షణంబు వెలుగున్ ప్రాణస్థమై శ్రీపతి. ఓ శ్రీపతి, పద్మావతీనాథ, కనులు మూయగానే శంఖం, చక్రం, శార్ంగం, కౌమోదకి, వనమాల, అభయముద్రల దివ్యకాంతులు వర్షామేఘం మధ్య నుండి వెలువడే ఉదయ సూర్యుని కాంతి వలె ఒప్పారుతూ గాలికి వయ్యారంగా కదిలే పీతాంబరము అనుక్షణం నా ఆత్మలో నిలిచి అపూర్వంగా వెలుగుతూ ఉంటాయి. ఇందులో స్వామి యొక్క బాహ్య రూప వర్ణన, అది కనులు మూసుకున్నప్పుడు తనకి ఏ విధంగా దర్శనమిస్తుందో వీటిని చెప్పారు. బాహ్య రూప వర్ణన అంటే విష్ణుమూర్తి అనంగానే మనకి శంఖం, చక్రం, శార్ంగము అంటే ఆయనకు ఉండేటటువంటి విల్లు, కౌమోదకి ఆయన గద, మెడలో వనమాల, అభయముద్ర, వీటితో పాటుగా పీతాంబరం. ఇది స్వామి యొక్క లక్షణాలు. ఇవన్నీ కనులు మూసినప్పుడు కూడా కనపడుతున్నాయట. అవన్నీ కనపడాలి నిజంగా ఒక భక్తుడికి కళ్ళు మూసుకున్న అదే కనపడాలి. ఎందుకని? బాహ్యంగానే ఉన్నాడా దైవం? కాదు కదా. అంతర్బహిష్య తత్సర్వం, ఇది ఎన్నిసార్లు చెప్పుకుంటూ ఉంటాం, ప్రతిరోజు గుర్తు చేసుకోవాల్సింది. లోపల బయట సమస్తంలోనూ అణువణువునా వ్యాపించినటువంటి వాడు పరమాత్ముడు. విషన్న పదానికి వ్యాపనశీలత అనే అర్థంలో విష్ణువు అంటే వ్యాపించిన వాడని కదా అర్థం. అంతటా వ్యాపించినటువంటి శ్రీ మహావిష్ణువు బయట మాత్రమే ఉండి లోపల లేడు అంటే ఎట్లా? అందువల్ల కళ్ళు మూసుకున్నప్పుడు ఆయనే కనపడాలి. కళ్ళు తెరిస్తే సర్వజీవులు సర్వ ప్రకృతి స్వరూపంగా దర్శనమిస్తాడు విష్ణువు. కళ్ళు మూస్తే దివ్యకాంతి స్వరూపుడైన నారాయణుడుగా దర్శనమిస్తాడు. ఆ కాంతులు దివ్యమైనవి, నారాయణుడివి మాత్రమే అని గుర్తించాలి కదా. ఏమో ఈ కాంతి కనపడింది నాకు, ఈ కాంతి ఎవరిది? కళ్ళు మూసుకుంటే వెలుగ్గా ఉంది, ఈ వెలుగు ఏమిటి అని సందేహం వస్తే అవి నారాయణుడి యొక్క దివ్యకాంతులే అని గుర్తుపట్టడానికి కొన్ని చిహ్నాలు ఉన్నాయి. ఏమిటి ఆ చిహ్నాలు అంటే అవే ఇందులో చెప్పబడిన గుర్తులు. అవి చతుర్భుజుడుగా ఆయన నాలుగు చేతులలో ధరించే ఆయుధాలు, వనమాల, పీతాంబరం. వీటిని మించి అభయముద్ర, ఇవి మాత్రం నారాయణుడికి మాత్రమే ప్రత్యేకం. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి తత్వాన్ని కలిగినవి. నిజానికి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఈ పంచాయుధ పూజ ప్రాధాన్యాన్ని సంతరించుకుంటుంది. స్వామితో పాటుగా స్వామి యొక్క ఆయుధాలన్నింటినీ కూడా పూజించే పద్ధతి ఉంది. స్వామి యొక్క శంఖం పాంచజన్యం. పంచజనులు అంటే పాంచభౌతిక శరీరంలో ఉండేటటువంటి వారు. ఈ పంచజనుడనే రాక్షసుడు, ఇదంతా ప్రతీకాత్మకంగా చెప్పబడినటువంటి కథ. ఈ పాంచభౌతిక శరీరంలో ఉండేటటువంటి జీవులకి సంబంధించింది పాంచజన్యము. ఇది మనకి భాగవతంలో ఈ పంచజనుడిని సంహరించి ఆ శంఖంగా తన చేతిలో ధరించటం, ఇదంతా కూడా గొప్ప ప్రతీకలతో చెప్పబడినటువంటి కథ. అదొక్కటే చాలాసేపు పడుతుంది కనుక ఉంది అన్న మాట ఇక్కడ తెరుచుకుంటున్నాం. నారాయణుడి ఆయుధాల్లో విశిష్టమైనదిగా చెప్పబడేటటువంటిది శంఖం తర్వాత చక్రంగా చెప్పబడే సుదర్శనం. మరెవ్వరికీ ఇటువంటి ఆయుధం లేదు. గద వంటి ఉంటాయి, కానీ ఈ చక్రం పేరేమిటంటే సుదర్శనము. సు అంటే మంచి, దర్శనము అంటే లోచూపు. దర్శనం మామూలు చూపు కాదు. బాహ్య రూపాన్ని మనం చర్మచక్షువులు అయినటువంటి కళ్ళతో చూస్తే అంతస్తత్వాన్ని మనకి చూపించేటటువంటి ది దర్శనం, అంతస్తత్వాన్ని చూపించేటటువంటిది దర్శనం. ఈ దర్శనం చక్కగా ఉండడమే సుదర్శనం. ఈ సుదర్శనం అంటే ఏమిటో తెలియాలంటే కూడా భాగవతంలోని అంబరీషోపాఖ్యానం బాగా తెలియచెప్తుంది. సమస్తాన్ని విష్ణుమయంగా చూచే అంబరీషుడికి మంచి లోచూపు, అంతర్వీక్షణం, అంతర్దర్శనం ఉంది. అందుకే మంచి లోచూపు ఉంది గనకే విష్ణువు అతడికి రక్షగా సుదర్శనాన్ని ఉంచాడు. సమస్తం వాసుదేవమయంగా సాధన చేసే సమయంలో దుర్వాసుడి ఆగ్రహానికి గురయ్యాడు. ఆ ఆగ్రహాన్ని కూడా వాసుదేవుడిగా దర్శించాడు అంబరీషుడు. అది సుదర్శనము అంటే. కనుక అతడిని సుదర్శనం రక్షించింది. మొత్తం ఈ దృష్టితో ఒక్కసారి మనం అంబరీషోపాఖ్యానం చదువుకున్నట్టయితే దాని తత్వమే భిన్నంగా అర్థమవుతుంది మనకి. అందుకే విష్ణు భక్తులకి సుదర్శనం అంటే అంత ప్రత్యేక భక్తి. ఏదైనా శత్రుభావన పోవాలి అంటే, శత్రువులు ఉన్నారంటే సుదర్శన యాగం చెయ్యండి అంటారు. సుదర్శన యాగం చేస్తే శత్రువులు నశించరు, శత్రుభావన నశిస్తుంది. ముందు మనకి నశిస్తుంది, తర్వాత మనం మనని శత్రుభావంతో చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నశించటం జరుగుతుంది. ఈయన్ని చక్రత్తాళ్వార్ అనే పేరుతో పూజించుకుంటారు. ఈ సుదర్శనుడు ఎట్లాంటి వాడంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క బాహ్య రూపంగా చెప్పబడుతూ ఉంటాడు. ఆయనకి సుదర్శనుడికి తేడా లేదు. ఎవరినన్నా ఎవరి మీదన్నా ఆయుధ ప్రయోగం చెయ్యాలి అనే సంకల్పం కలిగితే చాలు, ఆయన ప్రత్యేకంగా సుదర్శన నువ్వు వెళ్ళమని చెప్పక్కర్లేదు, దాన్ని ప్రయోగించక్కర్లేదు. మనోభావం ఎరిగి అటువైపుకు వెళ్ళగలిగినటువంటి ఆయన అంతరంగాన్ని తెలిసి తదనుగుణంగా వర్తించగలిగింది ఒక్క సుదర్శనుడు మాత్రమే. అందుకే బ్రహ్మోత్సవాల్లోనూ అక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు చక్రత్తాళ్వారికి కూడా ఆ చక్ర స్నానం ఆయనతో కలిసి చేసే స్నానం కనుకే దానికి చక్ర స్నానం అని పేరు. ఆ అవబృత స్నానం ఆయనకు కూడా చేయిస్తారు. శ్రీకృష్ణుడు కుబ్జను అనుగ్రహించిన సమయంలో కూడా సుదర్శనమే కనపడుతుంది. అంటే అందరూ కుబ్జలో ఉన్నటువంటి వంకరని చూస్తే కృష్ణుడు ఆవిడకు ఉన్నటువంటి చందమామ లాంటి ముఖాన్ని, కలువల్లాంటి కళ్ళని చూశాడు. ఆ విధంగా చూడగలగడమే సుదర్శనము, ఇదే దైవ దృష్టి. అట్లా చూచినప్పుడు మానవుల హృదయాల్లో ఉండేది దైవత్వమే. ఎవరైతే అందరిలోనూ భగవంతుణ్ణో మంచినో చూస్తారో వాళ్ళకు ఉండేటటువంటిది దైవత్వమే. ఆ దైవత్వం హృదయాల్లో నిండి ఉండాలంటే ఎటువంటి దృష్టి ఉండాలో చెప్తుంది సుదర్శనము. అందుకే సుదర్శన ధ్యానం చాలా గొప్పదిగా చెప్తారండి. తర్వాత ఈయనకుండేటటువంటిది సరే కౌమోదకి అనేటటువంటి పేరుతో ఉన్న గద, ఆ తరువాత శార్ంగము అనే పేరుతో ఉన్నటువంటి విల్లు ఈయన చేతుల్లో ఉంటే, అభయం ఒక ముద్ర ఉంది ఈయనకి. అభయం అంటే భయం లేదని చెప్తున్నాడు, మనందరికీ నీకు భయం లేకుండా ఉండు అనే ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు అనుకుంటాం. కాదండి, అది లౌకికమైనటువంటి అర్థం. అసలు అర్థం ఏమిటి అంటే భయపడవలసినటువంటి పరిస్థితిని తీసుకురాడు. భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి వాడికి భయం ఏముంటుందండి? అసలు భయపడడానికి కారణం ఏమిటి? తప్పు చేస్తే కదా. నేను తప్పు చేయనప్పుడు నేను ఎవరికి భయపడాలి? కనుక నాకు భగవంతుణ్ణి నమ్ముకున్న తరువాత నాకు భయపడవలసిన పరిస్థితి లేదు. ఇది ప్రసాదించటమే అభయము అనేది మనకి చెప్తోంది. ఇది ఎలా కలుగుతుందంటే సుదర్శనం వల్ల లభిస్తుంది. అందరిలోనూ భగవంతుణ్ణే దర్శించటం అన్నది అభ్యాసం చేసిన వాళ్ళకి భయం ఉండదు. అంతా విష్ణుమయమైనప్పుడు దేనికి భయపడతాం? విష్ణువుని చూసి భయపడం కదా. అది వనమాల, ఇది కూడా ఈయనకి ప్రత్యేకం. తులసి మొదలైన పరిమళభరితమైన ఆకులతో చేర్చి కట్టినటువంటి మాల. సాధారణంగా పూలమాలల్లో మల్లెపూలంటే మల్లెపూలే ఉంటాయి, చామంతులంటే చామంతులే ఉంటాయి, గులాబులంటే గులాబులే ఉంటాయి. కానీ అన్నిటి పట్ల సమదృష్టి కలిగినటువంటి పరమాత్ముడు మాత్రం అన్ని రకాలైనటువంటి పరిమళభరితమైన పత్రాలు పుష్పాలు కలిపినటువంటి మాలను ధరిస్తాడు. అంటే తులసి, మరువము, దవనము మొదలైనటువంటి అన్ని రకాలైన పరిమళ పత్రాలతో అన్ని రకాలైన పుష్పాలతో కూడినటువంటి మాల ఈ వనమాల అనేటటువంటి దానికి ఉన్న అర్థం. ఈ విధమైన పూలమాల ధరించేది కూడా ఒక్క విష్ణువే. అంటే అన్ని పూల మీద అన్ని రకాలైనటువంటి ఆకుల మీద సమభావన కలిగింది. అన్నీ తన స్వరూపమే అయినప్పుడు అన్నింటి పట్ల సమబుద్ధి ఉంటుంది కదా. పూలు ఆకుల పట్లే ఉంటే జీవుల పట్ల పరమాత్ముడికి సమబుద్ధి ఉన్నది అని చెప్పడానికి ఇది పెద్ద నిదర్శనం. పైగా ఈయన వర్షామేఘంలాగా నల్లగా ఉన్నాడు. అంటే వర్షం కురవడానికి సిద్ధంగా ఉన్న మేఘం మాత్రమే నల్లగా ఉంటుందండి. ఈ ఋతువుల్లో ఉండేటటువంటి మేఘాలు తెల్లగా ఉంటాయి, వీటి నుంచి వాన రాదు. ఈ నల్లగా ఉన్నటువంటి వర్షామేఘం కరుణ వర్షించటానికి సంకేతం. ఇది చీకటి కలిగిస్తుంది, చీకటితో మన్ని భయపెడుతుంది, మేఘాలు కమ్ముకుంటే చీకట్లుంటాయి అని భయపడాల్సిన పని లేదు. ఉదయ సూర్యుడి కాంతి అందులో నుంచి వెలువడుతోంది అంటే ఈ నీలమేఘం నీళ్లనిస్తుందే తప్ప చీకట్లను వ్యాపింప చెయ్యదు. అందులో నుంచి బయటకు వచ్చే ఉదయ సూర్యుడి కాంతిలాగా ఉన్నదేది? ఈయన ధరించినటువంటి పీతాంబరం మెరిసిపోతూ ఉంటుందండి. ఆ అంబరం ఒక్కటే చాలు కదా ఆయన ఘనత మనం అర్థం చేసుకోవడానికి. ఈ విధమైనటువంటి దర్శనం అపూర్వం, అనిదం పూర్వం అన్నారు. ఇంతకు ముందు లేదు. మొదట్లో బయటే చూశాను దేవుణ్ణి, లేదా ఎప్పుడన్నా కళ్ళు మూసుకుంటే బయట చూసినటువంటి భగవంతుడి యొక్క రూపం మన మనసులో ఒక క్షణం మెదలచ్చు, లేదా 4 క్షణాలు ఉండొచ్చు. అంతేగాని కళ్ళు మూసినా తెరిచినా అదే రూపం వెలుగుమయంగా కనపడడం అన్నది బయటేమో పాంచభౌతికంగా కనపడుతుంది, మనసులో గనక చూసినట్టయితే అది వెలుగు రూపంలో కనపడుతూ ఉంటుంది. ఈ స్థితి రావడానికి కారణం ఇవన్నీ తన హృదయంలో నిలిచిపోవడమే. ఇది ఇంతకు ముందు లేదు. ఇదంటూ ఒకసారి సిద్ధించిన తర్వాత ఉండేది ఆనందమే తప్ప మరొకటి కానే కాదే. అదే ప్రాణరూపంగా సర్వజీవులలోనూ పరమాత్మ ఉండే స్థానం. ఇది హృదయంలో నిలిచి ఉంది అంటే ఏమిటది? ప్రాణం అక్కడే కదా ఉంటుంది, హృదయంలోనే కదా, హృదయ కుహరంలోనే కదా ప్రాణం ఉంటుంది. అదే మనం రోజు గుర్తు చేసుకుంటాం మంత్రపుష్పం చెప్పేటప్పుడు. అక్కడ ఉండేది ఏమిటి అంటే పరమాత్మే. ఆ పరమాత్మని చూడడం వెలుగు రూపంగా అయినా పీతాభ స్వచ్ఛనూపమా తస్య ఆ శిఖాయ మధ్యే అని కదా చెప్తాం. నీలతో యద మధ్యస్థ విద్యుల్లేఖేవ భాస్వర, విద్యుల్లేఖలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి అతి అణువుగా పరమాణువు కన్నా తక్కువగా ఉండేటటువంటి ఆ పరమాత్మ హృదయంలో నిలిచి ఉంటే కళ్ళు మూసినా తెరిచినా అవే దివ్యమంగళ కాంతులు. ఇది మానవులకు సాధ్యమా అంటే భాగవతంలో మనకు అక్రూరుడి విషయంలో కనపడుతుంది. మధురా నగరానికి తీసుకుని వెళ్ళడానికి బలరామకృష్ణుల్ని వచ్చినటువంటి అక్రూరుడు తీసుకుని వెడుతూ సంధ్యా సమయం అయింది అని యమునా నదిలో దిగి అర్ఘ్యమిస్తూ కళ్ళు మూసుకుంటే అక్కడ ఆయనకి నదిలోనూ కనపడ్డాడు, కంట్లోనూ కనపడ్డాడు, వెనక్కి తిరిగి చూస్తే రథంలోనూ కనపడ్డాడు. అప్పుడు కదా అక్రూరుడు భగవంతుణ్ణి, విష్ణువుని సర్వవ్యాపి అని చెప్పి ప్రార్థన చేస్తాడు. ఈ విధమైనటువంటి దర్శనం మొట్టమొదట పాంచభౌతిక రూపంతో పంచేంద్రియాలతోనూ గ్రహించదగినటువంటి విగ్రహంగా ఉన్న పరమాత్మ మీద దృష్టి కేంద్రీకరించి మనసుకెక్కించుకోవడం ద్వారా ప్రారంభమయ్యి అది హృదయంలో స్థిరంగా నిలబడి కళ్ళు మూసినా తెరిచినా అదే రూపం మనకి కనపడుతూ ఉండేటటువంటి స్థితికి రావాలి. ఇది తనకి కొత్తగా వచ్చింది అన్నారు. ఎప్పటి మాట ఇది? ఈయన కవిత్వం రాయడం ప్రారంభించి సాధన చేయడం ప్రారంభించిన మొదట్లో చెప్పింది ఇది 16వ పద్యమేగా. ఈ పద్యాలన్నీ తాను చేసేటటువంటి ప్రస్థానంలో ఒక్కొక్క తీర్థమని చెప్పారు. ఒక స్థాయి కంటే 15 మెట్లెక్కి 16వ స్థాయికి మాస్టర్ గారు చేరుకునేటప్పటికల్లా ఆయనకి కళ్ళు మూసినా తెరిచినా ఆ విష్ణువు యొక్క స్పర్శ మాత్రమే, దర్శనం మాత్రమే ఉండే స్థితికి వచ్చారు. మనం ఏమన్నా 15 రోజుల్లో 16,000 వంతన్నా సాధన చేశామా అన్నదెవరికి వారు ఆలోచించుకోవాల్సినటువంటి స్థితి. ఆ స్థితి భక్తుడు ఆయన ముందరే చేరుకున్నారు. భక్తులందరూ చేరుకోవాల్సినటువంటి స్థితి. ఆ స్థితి గురించి మనకి తెలియచెప్పి తాను చేరానని చెప్పడం దేనికి అంటే మనం కూడా ఆ స్థితికి ఎడతామేమో అనేటటువంటి ఆశ మాత్రమే. ఎక్కిరాల కులాంబోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే. అనన్యశేషశరణం ప్రపద్యే. అనన్యశేషశరణం ప్రపద్యే. స్వస్తి.